హాయ్ అందరికీ. ఇప్పుడంతా క్యాలీఫ్లవర్ సీజన్ కదండి. ఇలా ఒకసారి పకోడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ముందుగానే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పొయ్యి మీద ఎప్పుడు కర్రీయే కాకుండా ఇలా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. పొయ్యి మీద వాటర్ పెట్టుకొని ముందుగానే మరిగించిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ ముక్కలన్నీ దాంట్లో వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఒక పొంగు రాగానే మనం జాలిగంటతోటి అవి మొత్తం వాటర్ అంతా వడకట్టుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. వేసుకొని ఈ పకోడా కోటింగ్కి ఏమేం కావాలో చూద్దాం. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు కార్న్ఫ్లోర్, తగినంత సాల్ట్, కారం, ఒక టీ స్పూన్ ధనియా జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అలా మిక్స్ చేసుకోండి, మొత్తం కలిసేంత వరకు. అలా మిక్స్ అయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అలా ఒక థిక్ పేస్ట్ లాగా కలుపుకోండి. మరీ థిక్ కాకుండా మరీ జారుకు కూడా అసలు కలుపుకోకండి. అలా అలా క్రీమీ టెక్స్చర్లో ఉండేలాగా కలుపుకోండి. అలా ఉంటేనే మనకి ముక్కలకి బాగా అంటుకుంటుంది. ఎక్కువ లూజ్ అయితే మాత్రం మళ్ళీ ముక్కలకు అంటుకోదండి. ఇలా మొత్తం కలుపుకొని మొత్తం కలిసేంత వరకు పెట్టుకొని పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇంకా అలా వేసేసుకోవడమే. మనం మొత్తం ఒకేసారి వేసుకోవచ్చండి. మీరు పకోడీలాగా చేసుకోవాలంటే కొంచెం శనగపిండి ఎక్కువ వేసుకుంటే పకోడీల లాగా కూడా వస్తాయి. ఇలా విడివిడిగా రావాలంటే ఈ ఇలానే కలుపుకోవాలి. చూసారా మనకి ఎంత బాగా విడివిడిగా వచ్చాయో. ఇవి బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకుందాం. నెక్స్ట్ ఒక ప్లేట్లో తీసుకొని నెక్స్ట్ బ్యాచ్ కూడా అలా వేసుకొని అవి కూడా వేగిన తర్వాత మొత్తం ఒక ప్లేట్లో తీసుకోండి. రెండు పచ్చిమిర్చి అలా చీల్చుకొని నూనెలో వేయించి వేయించుకోండి. నాలుగు కరివేపా కరివేపాకు నూనెలో వేయించుకొని ఇవి ఇలా పైన వేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఎగస్ట్రా ఇంకా పల్లీలు కానీ ఏమన్నా వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. దీంట్లో కొంచెం పప్పుల పొడి ఉంటుంది కదా, పుట్నాల పొడి కొబ్బరితో వేసి పట్టుకుంటాం కదా, అది కలుపుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.